ఏందే ఇది? ఓ మామా, నేను బతికే ఉన్నానే.
బిడ్డ ఎవరిని చూసినా అల్లుడిని చూసినట్టే అనిపిస్తుంది బిడ్డ. మామా మామా అని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది బిడ్డ.
నీ అల్లుడు పిలిచినట్టు అనిపించలేదు మామా, నీ అల్లుడినే పిలుస్తున్నా.
అరే ఎవరా నువ్వు? నా అల్లుడు అంటున్నావు, నా అల్లుడు ఏడున్నారా? ఇంకా నా అల్లుడు ఎప్పుడో చచ్చిపోయిండు.
మీ అల్లుడు చచ్చిపోయినా మరి నేనేవాళ్ళని మామా?
అల్లుడు
నువ్వేనా?
నేనేనే. గా పోటు మీద చచ్చిపోయినట్టు గట్ల పెట్టిరు. ఎవరు చెప్పిరా నేను చచ్చిపోయినానే?
ఇన్ని రోజులు ఏడికి పోయినావు?
ఏడికి పోయినా? ఇన్ని రోజులు గోవాకు పోయినే, మంచిగా ఎంజాయ్ చేసి వచ్చిన.
ఎంత పని చేసిన వాళ్ళుడు, నువ్వేమైపోయినావో అని ఊళ్ళ పొంటి లెంకినాము, పేపర్కి ఇచ్చినాము, పోలీస్ స్టేషన్కి ఇచ్చినాము, బాయిలు షెల్రు అడుగుల పొంటి మొత్తం దేవులాడినాము. ఇక నువ్వు లేవని చెప్పేసి లాస్ట్కు నా బిడ్డ ఇట్లా మందు తాగింది.
కొంచెమన్నా సిగ్గుందా బావ నీకు? చెప్పక చేయక గోవా పోతావా?
నువ్వు మనిషివా దీవానవా? చెప్పక చేయక గోవాకు పోతావా? నువ్వు లేవని సావు దాకా పోయొచ్చిన.
అల్లుడు పోలీస్ స్టేషన్ పోయి సీసీ కెమెరాలు మొత్తం చెక్ చేయించిన, ఏడగానే వాళ్ళే. ఎట్లా పోయినావు నువ్వు గోవాకు?
నన్ను ఈ దిట్టి అవగారింటికి పోయింది, నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది. అంతలో నా దోస్తుగాళ్ళు ఫోన్ చేసి గోవా పోదామారా అన్నారు. నా అవతారం మొత్తం మార్చుకొని పోయినా. నన్ను సీసీ కెమెరాలు చూసినా కానీ మీరు ఏర్పాటు చేయరు మామా.
అయితే మమ్మల్ని ఆగం చేయనీకి గంత పకడ్బందీగా ప్లాన్ చేసుకొని పోతావా?
మరి నీ ఫోను అంగి ఇంకా రూమ్ కాడ పెట్టిపోయినవేంది?
అరే మిమ్మల్ని ఆగం చేద్దామని నేను దెంకపోతే నా ఫోన్ కొంట పోయింది అనుకో, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే నా సిమ్ ట్రేస్ చేసి దొరకబట్టరారా, అందుకే ఆడ పెట్టిపోయినా.
ఏమో అనుకున్నా బావా, తెలియమంతు నువ్వే.
ఏంది మమ్మల్ని ఆగం చేయాలని దెంకపోయినావా? నువ్వు పోయినావనే బాధలని మందు కూడా తాగినా తెలుసా? నాకేమన్నా అయితే ఎట్లుండు?
బాగా తాగినావు నువ్వు, పోతే ఇంకో దాన్ని చేసుకుందు.
నేను చస్తే ఇంకో దాన్ని చేసుకుంటావా నువ్వు? ఇంకో దాన్ని చేసుకుంటావా? ఇంకో దాన్ని చేసుకుంటావా? ఇంకో దాన్ని చేసుకుంటావా? ఇంకో దాన్ని చేసుకుంటావా? నువ్వు కనబడతలేవని నువ్వు కనబడతలేవని అడవిలో పొంటి తిండి తిప్పలు లేక ఎంత ఎంత బాధపడ్డా తెలుసా? నువ్వు చచ్చినవేమో నేను కూడా సావనికి సిద్ధమైన. అది అది ఇష్టపెట్టి నువ్వు ఇంకో దాన్ని చేసుకుంటావు, ఇంకో దాన్ని చేసుకుంటావా నువ్వు? ఇంకోసారికి ఇట్లా మాట్లాడకు, ఇట్లా వేయకు, సరేనా? అర్థమవుతుందా నేను చెప్పేది?
సరే.
నాదేమైనా తప్పు ఉంటే నాకు ఇంట్లో చెప్పు, నీదేమైనా తప్పు ఉంటే ఇంట్లో చెప్తా. నలుగురిలో తీసుకొచ్చి నవ్వుల పాలు చెయ్యకు. దాలేపో.
అమ్మ నాయనా, ఎంత పని అయింది, గిట్లే చేస్తాడు అనుకోలేదా బావా?
అవునరా, ఏదైతే ఏంది, రానైతే వచ్చిండు, మంచిగా ఉంటే సరిపోయే.
ఎందుకు ఇట్లా చేసినావు?
ఎన్ని మాటలు చెప్పానే గోవా పోయిందని.
సిగ్గులేదే బావా, నెల రోజుల కూడా మనసులో ఆగబెట్టినావు. మళ్ళా గోవా పోయినా అని సిగ్గు శ్రమ లేకుండా చెప్తున్నావా?
గోవాకు పోయినా కాబట్టి పోయినా అని చెప్తున్నా, చెప్పేదానికి ఏం సిగ్గురా ఉన్నది చెప్పనీకి.
నీ పానానికి నువ్వు నిమ్మలంగా ఉంటే సరిపోతుందా? మాకు ఒక మాటనే చెప్పబుద్ధి కాలేదు నీకు. నువ్వు కనబడతలేవని ఊరంతా లెంకులాడినాం, చుట్టాలందరిని అడిగినాం, ఆఖరికి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చినాం. ఏడ పద్దకలే జాడకలేకపోతివి. ఎంత ఆగమైన మెరికేనా?
మిమ్మల్ని ఎవడు భయపడమన్నాడే, ఇంటికాడ ఉంటే ఒకటే కోల్పాయే, అందుకే చెప్పక చేయకపోయినా మంచిగా ఎంజాయ్ చేసి వచ్చిన.
నీ మాడు ముఖంలో చెప్పు, నీకేమైందో ఏమో అని పురుగుల మందు తాగుతీ. నాకేమన్నా అయితే ఎట్లుండు?
ఎట్లుండు పీడవాసు నిమ్మలంగా ఉంది. ఇక నేను
బావా, నెల రోజుల కల్లా గోవాలో ఉన్నావు బరాబరే, గనిగాని పైసలు ఇదాను ఎక్కడియే, గని రోజులు ఎట్లున్నావు?
అప్పు చేసిండ్రా ఐదు లక్షలు,
అప్పు చేసినావా? నీకు ఐదు లక్షలు ఓడిచ్చిండే బాగానే.
వాడొకడు ఇచ్చిండ్రా మాగలకడ సుదర్శన్ గాడు.
గాడు నీకు ఐదు లక్షలు అప్పించిండా?
నీ లెక్క అనుకున్నావే, నువ్వు అడగంగా అడగంగా ఒక వంద రూపాయలు కూడా ఇవ్వవు, వాడు అడగంగానే ఐదు లక్షలు ఇచ్చిండు.
ఏమన్నా ఉట్టిగానే అడగంగానే ఐదు లక్షలు ఇస్తాడా? ఏం కుదబెట్టినావు మన దగ్గర?
ఏం కుదబెట్టినా నాకు ఆదికి లేదు, అప్పుడు తాగున్నా.
ఓ ముండ కొడుక ఎంత పని చేసినావు? నీ పేరు మీద మెయిన్ రోడ్డుకు రెండు గుంటల ఫ్లాట్ ఉన్నది, అది ఇట్లా పెట్టేమైంది?
ఏమోనే నాకు అంత ఆదికి లేదు, తాగున్నప్పుడు
అయ్యో భగవంతుడా, ఫ్లాట్ కుదబెట్టినట్టున్నావు కదా.
నువ్వేం ఏడవకక్క, నేనేం కుదరబెట్టకపోతుంది, నాకు అంత సీన్ ఏం లేదు.
అరే ఇయ్యల రేపు ఏం కుదబెట్టుకుంటే ఐదు లక్షలు ఉట్టుకునే ఇస్తాడ్రా. ఓ ముండ కొడుక ఏం చేసినావు చెప్పు.
నాకేం ఆదికి లేదు, తాగున్నా ఆ రోజు.
కొంచెం ఏమైనా ఉండాలి బావ నీకు.
ఆ పుల్లగన్ దగ్గరికి పోయి అడగద్దాం పారా, ఈయన ఏం కుదబెట్టిండో ఏం పాడో, పోదాంపా.
ఏ ఇప్పుడు ఎందుకే మీరు ఏం టెన్షన్ పడకురి, ఏం కత్తి
ఏ నువ్వు ఊకో. అరే తమ్మిన గట్లే అంటాడు, రమ్మని పోయి అడగద్దాం పా. నడు
పాక బావ దాయే అడుగుదాం.
మీరు వరి, నేనెందుకు
నడువు, తీసుకుంది నువ్వే కదా, మేము తీసుకున్నావు నడువు.
దాయే
చేసిన ఇంకా మంచి పని ఉంది నీకు, ఈ ఫోన్ నిన్న మర్చిపోయి అన్ని నడువు.
గదే పోనీ.
అక్క. మేకల కాడ స్వార్థంగా అంటే వాడు
గదేరా బావ కనబడతలేడని మనం అడిగి పుండు వెళ్ళి ఎక్కుతుంటే బండ మీద వండుకున్నాడు బావనే అని భయపడ్డం చూడు. ఓ గా పొలగాడు, ఇదే ఇల్లు అయినది.
వాడా?
అరే నారాయణకు ఐదు లక్షలు ఇచ్చిందే నయమైందిరా. ఐదు లక్షల కిందకి ఆ ప్లాట్ రాపించుకున్నా, అట్లయితే నయమైంది. ఇంకా మూడు రోజులు ఉంది గడువు, మూడు రోజులు కట్టకపోయినా అనుకో ఆ ప్లాట్ నాకే మెయిన్ రోడ్డు ఉన్నది. బా అలా కూడా ఒక మంచి బిల్డింగ్ వేసి పెడితే అయిపోతుంది.
అరే తమ్మి ఎవరు లేనట్టురు కదరా, గొల్లమేసి ఉంది.
నారాయణ ఊళ్ళోకి వచ్చినట పుసుకున్న ఈ ముచ్చటగాని అలా పెళ్ళని తెలిసింది అనుకో ఆయనతో ఐదు లక్షలు అడిపోతుంది. పుసుకున్న ప్లాట్ మన చేతుల నుంచి జారిపోతుంది. అబ్బో మూడు రోజుల దాకైనా కనిపించద్దు.
వీడు ఎటు పోవచ్చు అక్క మరి? ఇంకా గోడ సాటికెళ్ళి తొంగి చూస్తారు అక్క. వాడే కదా స్వార్థం నాడు ఉరుతురా కదా.
అరే రే వాడేరా పాప. ఏంది పిల్లగా పిలుస్తుంటే గట్లు ఉరికత్తాను.
ఓ మీరా, ఏమున్నా గల దగ్గర అప్పు తీసుకొచ్చి ఉంటే వాళ్ళేమనుకున్నా.
నువ్వే అందరికి అప్పిస్తావు, నువ్వెందుకు అప్పు చేసినావురా?
నా దగ్గర ఉన్న పైసలు నీకేసి అనే నేను ఇల్లు కడుతున్నా కదా పైసలు లేవు, అందుకే అప్పు తీసుకొచ్చిన మొన్న. వాళ్ళు ఎమ్మడి పడుతురే కట్టమని, అందుకే ఊరికొచ్చిన ఇట్లా.
ఈయనే నీ దగ్గర అప్పు తీసుకున్నట కదా, మరి అవి ఎట్లా ఇచ్చినావు? ఉట్టిగానే ఇచ్చినావా, ఏమైనా పేపర్ రాసుకున్నావా, ఏమైనా కుదబెట్టుకున్నావా? ఏ తెలియకపోయా మరి అడుగుదామని వచ్చినాం.
మీది ఇక మెయిన్ రోడ్కు ప్లాట్ ఉంది అక్క, ఆ పేపర్ నాకనే కుదబెట్టిండు.
ఓ ముండ కొడుక, నేను అనుకుంటూనే ఉన్నా గిసుడు నువ్వు చేస్తావని, ఆఖరికి పెట్టనే పెట్టినవా అవి? అయ్యో
ఇప్పుడు ఏం ఆగం పడిపోయింది, మెల్లగడదంతి కట్టినాడు మన కాగితాలు మనకిస్తాడు, ఏమంటావురా?
ఏమంటున్నా, మనం అగ్రిమెంట్ రాసుకున్నామే, రెండు నెలల పైసలు కట్టకపోతే ఆ ప్లాట్ కుదబెట్టినావు, ఆ ప్లాట్ నాకైనా రాసినావా లేదా?
ఓ ముండ కొడుక, ఏమని రాసుకోరు అగ్రిమెంటు, చక్కగా గుర్తు తెచ్చుకో.
నేను పైసలు తీసుకున్నప్పుడు రెండు నెలల కట్టకపోతే నా రోడ్డుకున్న ప్లాటు నీకేనని రాసిచ్చిన, అంతే కదా?
ముండ కొడుక ఎంత పని చేసినావు ఓ తమ్మి, పైసలు కట్టడానికి ఇంకెన్ని రోజులు టైం ఉన్నది?
ఇంకా మూడు రోజుల టైం ఉంది. మూడు రోజుల పైసలు కట్టకపోయారు అనుకో, ఆ రోడ్డుకున్న ప్లాట్ నాకే ఇక.
అయ్యో దేవుడా, మూడు రోజులలో ఐదు లక్షలు ఎట్లా కట్టాలి, ఏడికెళ్ళి తేవాలి? అయినా నువ్వు ఎట్లా రాపించుకున్నావు తాగుబోతాను చూసి ఏడికెళ్ళి ఎత్తాడు అనుకున్నావు నువ్వు పైసలు?
అది అంతా నాకు తెలియదు. మూడు రోజుల్లో నా ఐదు లక్షలు నాకు ఇయ్యరు, లేకపోతే ఆ ప్లాట్ నాకే సొంతం అవుతుంది. ఇక మీ ఇష్టం.
అయ్యో
ఏడువకి ఎట్లన్నా చేసి కడదాం తీయి.
ఎట్లా కడతావు మూడు రోజులు ఐదు లక్షలు ఎడికెళ్ళొస్తా చెప్పు, ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేదు.
ఏడిచి వస్తాయా ఎట్లన్నా బాధపడి కడదాం తీ, ఏదన్నా దారి దొరుకుతుంది.
అయ్యో
మీరు ఏం రంది పెట్టుకోకురే, మూడు రోజులు టైం ఉందిగా, ఎట్నో గట్లా ఇక చూద్దాం తీరు ఏందన్నా పైసలు.
నల్లి కుట్లోడా చేసినది చేసి ఇప్పుడు మళ్ళీ ఏం కత్తి అంటారావా? ఈ మూడు రోజుల్లో ఏడికెళ్ళి తీసుకొస్తావు, ఏమన్నా అడుగుతావు? ఐదు వేల పదివేలు అయ్యే నీకు ఐదు లక్షలు పోతే పోతే ఊకుందామన్నా అది మెయిన్ రోడ్కున్న జాగా అమ్ముకున్న ఇరవై ముప్పై లక్షలు వస్తాయి.
ఏం ఊరుకుంటారాక ఊకరి, అయింది అయిపోయింది. ఇప్పుడు తర్వాత ఏం చేయనో అది ఆలోచించుర్రి.
ఇప్పటికిప్పుడు అపోలు ఇస్తారా? అవి ఇరవై వేల ముప్పై వేల ఐదు లక్షలు రా, ఎవరని ఇస్తారు ఏమో మనల్ని నమ్మి.
అవునే బా, ఎవరన్నా ఆ పిస్టోళ్ళు?
నాకు తెలిసి ఎవరు లేర్రా ఇక.
నీ గోవా నీకు ఎంజాయ్ నీకైతే ఆ పిస్టోళ్ళు ఉంటారు. ఈ కష్టం వచ్చినప్పుడు ఇష్టోడు తెలియదా నీకు? కొంచెమన్నా సిగ్గుండాలి బావా. చూడు ఎవరన్నా.
ఇక అయిపోయిందిరా తమ్మి, ఆ ప్లాట్ మన చేతికి రాదురా. వాడు ముందుగానే తెలియతో రాపించుకున్నాడు, వీడు ఎట్లా పెట్టి ఐదు లక్షలు కట్టడు ఇక తీసుకోవచ్చు అని ఇరవై లక్షలు ప్లాట్ తీసుకుపోయి వాడి బొందాకు పెట్టొచ్చిండు.
నువ్వు ఊకోక ఏడ్చి ఇప్పుడు అప్పు తీరుతుందా? ఊరన్న కాడ ఎవరో వాళ్ళు మాయిస్తారు అప్పు. కరెక్ట్ ఆలోచించుర్రి.
ఎండలు పాడుగా ఎండలు బాగా కొడుతున్నాయి. తేందాకనే చలి పెడుతుంది, పోందాకనే ఎండలు కొడుతున్నాయి.
బావా ఎటు పోలేదు ఇవాళ, ఇంటికనే నువ్వు?
అయ్యా పని ఏం లేదు, జర కూర్చున్న ఎండ కొడుతుందని.
అయ్యా గిల్లెందుకు అడ్డుపోతారు? అరే ఆయన అప్పులు ఇస్తాడు. ఊరిని పుసుకున్నా ఆయన పైసలు గిట్ల ఇచ్చిండు అనుకో, నా ప్లాట్ నాకు చేయి జారిపోతుంది. అబ్బో ఎట్లనే చెడగొట్టాలి.
సరే కానీ బావా ఏమన్నా పైసలు దొరుకుతాయా అప్పు?
ఎంత కావాలరా?
తక్కువనేనే, ఒక ఐదు లక్షలు కావాలి.
ఏంరా ఐదు లక్షలు అంటే తక్కువ అనిపిస్తుందా నీకు? లేవు నా తన.
గట్ల అనకు బావా, నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారే. జర చూడే జర పుణ్యం ఉంటుంది.
అన్నా జర నా ముఖం కూడా నెయ్యరాదే.
ఐదు లక్షలు అంటే మిత్తి ఎక్కువ అవుతారా? మిత్తి ఇస్తామని అంటే తీసుకోరి.
మిత్తి ఎక్కువనా? నూటికి ఎంతనే?
నూటికి ఐదు రూపాయలు.
జర తక్కువకి రాదే
ఏ తక్కువ కాడ దొరుకుతాయటగా.
బావా. గట్ల అనకే జర, అందరు రెండు కాడికే ఇస్తారు కానీ జర రెండు కాడికి ఇయ్యే.
తక్కువ ఇస్తే కానీ తెచ్చుకోపో, తీసుకొని తీసుకో, లేకుండా లేదు.
సరే తీయే, మరి నువ్వు అన్న కాడికే ఇక ఐదు రూపాయలు అయితే ఐదు రూపాయలే.
సరే తీ బావ, మరి ఐదే ఇస్తాం తీ మరి మిత్తి ఈ మరి ఇక.
పొద్దుగాల రాపోరి, ఐదు ఐదు ఐదా ఇస్తా కానీ పొద్దుగాల రాపోరి.
సరే బావ, మరి పొద్దుగాల వస్తాం మరి.
ఇస్తా పో, పొద్దుగాల రా. ఇక మాట అన్నా కదా, ఇస్తా పో.
ఎటు పోకు మరి, ఇంటికనే ఉండు.
ఇంటికైనా ఉంటా, నేను ఏడిపోతా.
సరే మరి పొద్దుగాలనే వస్తాం జర.
పోతే బైకి పోతా.
ఎటు పోయినా తొందరరా.
ఆయన దగ్గర నుంచి పైసలు తీసుకొచ్చి నాకు గట్టి ప్లాట్ మీద తీసుకుందామని చూస్తున్నారు. గట్లడ తీసుకొని ఇస్తా, చెడగొడతా. మా ప్లాట్ నాదది. అవునే, ఇక నారాయణ గిట్ల వచ్చిపోతారు, ఏమైనా పైసలు గిట్ల అడిగిరా? ఏ
అడిగారురా, ఐదు రూపాయల కాడికి బిత్తికిస్తా అన్న, ఐదు లక్షలు అడిగిర్రు.
ఇగో ఇరవై వేలు ఉంచుకోయే, పెట్టుకోని ఫస్ట్ పట్టుకో, అవి పట్టుకో.
ఎందుకు?
అలా పైసలు ఇయ్యకు, ఒక రూపాయి ఇయ్యకు, అలాకు
వాళ్ళకి ఇయ్యపో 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 ఇయ్యపో.
ఇయ్యకు మరి తీసుకున్నావు ఇయ్యకు. వాళ్ళు ఎంత అడిగినా ఇయ్యకు నువ్వు ఇయ్య, సరేనా?
సరే.
సరే మరి.
అమ్మయ్యా, ఈ బావ పైసలు ఇయ్యంగానే వానికి పైసలు కట్టేయని ఐదు లక్షలు. ఇక మన ప్లాట్ కాగితాలు మనం తీసుకున్నాం అనుకో, ఇక ఈయనకి ఎట్లనే చేసి కష్టపడి పైసలు కట్టేయాలి ఇక.
అవునే, నేనైతే మస్తు భయపడ్డా ఏడ ఫ్లాట్ పోతుందో ఏమో అని. కానీ ఇప్పుడు మనసు మస్తు నిమ్మలమైంది తెలుసా. ఇక ఏడ కష్టమైన ఏసైనా కడదాం ఎట్లనైనా.
ఏముంటాడు
ఉన్నట్టుందిగా తలుపు తీసే ఉంది. భలే బా బా ఉన్నావే?
ఏంద్రా ఉన్నా?
గదే బా పైసల గురించి వచ్చినామే, పొద్దుగాల వస్తామంటే కదా, ఐదు లక్షలు ఇస్తే ఇక పోతాం.
ఐదు లక్షలు ఏం లేవు పరి,
ఏం బావ గట్ల మాట్లాడతావు? నిన్న ఐదు రూపాయల కాడికి ఇస్తాను కానీ ఉన్నట్టుండి మాట మార్చినవేంది
నాకే అవసరమైన పైసలు అప్పు ఏమి.
బావా? నువ్వు గంత మాటనకే నీ కాలు మొక్కుతానే, నీకు దండం పెడుతున్నా జరా ఇయ్యనకే జర ఇస్తానే, జర కష్టాలున్నానే
అన్నా జర అట్లా అనకేంది, నిత్తా అంటే కదా మళ్ళీ ఇప్పటిప్పుడు మాట మార్చినవేంది? దండం పెడితే పైసలు మేము ఎగ్గొట్టమే, ఎండలోనే మితికి బరాబర్ కడతాం మేము, చెప్పవేమయ్యా.
కడతామే నీ పైసలు నీకు కడతాం టైం ప్రకారం.
జర
జర ఇయ్యి బావా,
జర చూడే పెద్ద మనిషి.
ఏమన్నా జవన తీయమన్నా కూడా ఇస్తాము, సంతకాలు కూడా పెట్టిపిస్తాము, గట్ల అనకయ్య జరా.
మీరు ఎంత బదిలీ అయినా నా తల్లి లేవు పైసలు, పైసలు లేవు పరి పరి పరి.
బావా జర ఇయ్యే
ఏమిరా బామ్మారి, పైసలు ఏమి లేవు పరి.
బతుకు పాడుగాను ఎందుకు గిట్ల అవుతుంది? పొద్దుగలనేమో బాలన్నయ్య అనే పైసలు నిన్నకి మళ్ళీ ఆయన అడిగితే నిత్తరేపు రారనే. ఇప్పుడు బావి కాడికి పోతే ఆయన లేవనబట్టే. ముందుగాలనేమో అందరు ఇత్తమంటారు, యాళ్ళకి వచ్చేసరికి ఎవరి దగ్గర లేవని చేతులు జోడిస్తారు. ఎట్లా గిట్లయితే ఎందుకు ఇట్లా చేస్తుర్రు అసలు? చూస్తుండగా ఇరవై లక్షల ఫ్లాట్ పోవట్టే భగవంతా.
ఏమన్నా అడుగుదాము, ఎట్లా చేద్దాము? మూడు రోజులల్లో ఆయనతో ఒక రోజు పోనే పోయి ఇంకా రెండు రోజులు ఉన్నాయి. ఏం చేస్తాము రెండు రోజులల్లో? ఏడికెళ్ళి తెస్తాము?
అమ్మ ఎందుకు బాధపడుతున్నావే? ఎట్లా అయ్యేది గట్ల అవుతుంది. టైంకి ఎవడన్నా మాయిస్తాడు తీ.
నల్లమ్మకపోడా, నిన్న గిట్లనే అన్నావు టైంకి ఇస్తా టైంకి ఇస్తా అని. ఇప్పుడు ఎవరు ఇచ్చారు చెప్పు? ఏడు కాకుంటాయి. అడ్డమైన గోవాకు పోయి ఎంత గోస పూసుకుంటున్నావు చూడు. ఈ గోవాల మనువయ్యా.
అవ్వ నేను ఇట్లా అవుతుందని అనుకున్నానే.
ఏ నువ్వు నోరు మూయిగా మాట్లాడుతున్నావు మళ్ళా. చెప్పక చేయక గోవాకు పోయి అట్లాగని చేసినావు, పైసలు తీసుకొని ఇట్లాగని చేయబడుతుంది. ఎట్లా మమ్మల్ని నిమ్మలంగా బతకనియ్యవు నువ్వు?
నువ్వు బాధపడకే, నువ్వు బాధపడితే నాకు బాధ అనిపిస్తుంది.
గీ బాధ ఏదో ముందుగా ఉంటే గీ గోసనే రాకపోవు. ఇంకా సిగ్గులేక బాధ గీదని మాట్లాడుతుడు చూడు.
అట్లా కాదే,
ఏ ఊక్కో, నువ్వు మాట్లాడకు. పెయ్యంట మంట పుడుతుంది.
అది కాదే.
ఏది కాదు, ఇంకా అది కాదు ఇది కాదు అని మాట్లాడుతున్నావు.
ఊకరి ఎప్పుడు ఊరుతూనే ఉండరు. బావా నేను ఆటను చూసినా ఇరవై ఐదు పైసల బిల్ల చూసినా, గిదేంది గమ్మతుంది? ఇరవై పైసలు దొరికింది నాకు. గి చూడు,
అవును కదరా ఇరవై పైసలు. అరే బామార్ది, వెనుకట మా తాతోళ్ళయ్యా ఈ ఇరవై పైసలతోనే రా రోడ్కున్న ప్లాట్ కొన్నాడట. ఇప్పుడు ఉత్త పుణ్యానికి పోవటే. అయినా గిదేం పని చేస్తుంది ఇప్పుడు? అంతా నేను చేసుకున్నదేరా, నా వల్లనే పోవటే.
గీ తెలివేందో అప్పుడే ఉంటాయి అయిపోగా.
అరే ఎట్లా చేసి అయినా మనకి ఐదు లక్షలు కట్టేయాలరా. నా తలకాయ తాకట్టు పెట్టి అయినా సరే ఐదు లక్షలు తెస్తారా.
ఓ మస్తు తెచ్చినా కానీ నడువు ఇక.
ఎంతే ఏదులు కూడా నీకే ఉంటాడు రైనే. పని చేత కాదు మన చేత కాదు.
వీళ్ళు ఎట్లా పెట్టి ఐదు లక్షలు రెడీ చేసి నాకు ఇచ్చిరనుకో, ఆ ప్లాట్ నా చేతులకించిన పోతుంది. వీళ్ళను ఎట్లా చేసి రెండు రోజులు డైవర్ట్ చేయాలి. ఈ ఇరవై పైసలు అడ్డు పెట్టుకునే వాళ్ళని డైవర్ట్ చేస్తా.
అయ్యో ఇవి చెప్తున్నా చూడు, ఆ ఫ్లాట్ ఇట్లనే చేయి జారిపోవాలి. నీ సంగతి ఎట్లా చెప్తా అంటే అట్లా చెప్తా చూడు.
ఏం పోతి ఏదో ఒకటి చేద్దాము.
అయ్యా నీకు దండం, ఇక నువ్వేం చెయ్యకు, సప్పుడేకుండు అంతే. మళ్ళీ ఐదు లక్షలు పెట్టినావంటే నేను కట్టలేను, నేను తీర్పలేను ఇదంతా.
ఏంద్రా గిట్ల వచ్చినావు? ఇంకా రెండు రోజులు టైం ఉంది, నీ పైసలు నీకు ఇస్తాను.
ఇగో మీ దగ్గర ఇరవై పైసల బిల్లు ఉంటే ఇర్రే, మనం అగ్రిమెంట్ రాసుకున్నాం, అగ్రిమెంట్ ఇంపేస్తా. మళ్ళీ ఐదు లక్షలు ఇవ్వకున్నా సరే మళ్ళీ మీ జాగ్రత్తలు మీ ఇచ్చేస్తా.
ఇరవై పైసలు బిల్లు ఇస్తే మా కాగితాలు మాకు ఇస్తావా? నీకు ఐదు లక్షలు కట్టకున్నా సరేనా? అది నువ్వేం చేసుకుంటావురా?
అవన్నీ మీకు ఎందుకే, మీ దగ్గర ఉంటే ఇర్రి, లేకపోతే లేదు.
అరే ఏం మాట్లాడుతుండ్రా వీడు? ఇరవై పైసల బిల్లు ఇస్తే మన ప్లాట్ కాగితాలు మనకిస్తాడా? అగ్రిమెంట్ చింపేస్తాడా? ఐదు లక్షలు ఇయ్యకున్నా సరేనా? అరే ఇరవై పైసలకు గంత వాల్యూ ఉన్నదిరా.
ఏ ఎట్లయితే ఏముంది, ఇరవై పైసలు ఇస్తే అయిపోతుంది, గవని మనకెందుకు?
మరి ఏడ తెస్తామే ఇరవై పైసల బిల్లా?
ఓ బావా, నాకు ఇంతకుముందు దొరికింది ఇరవై పైసలే కానీ నువ్వే కదా వారేస్తువి.
అరే అవును కదరా. అరే పర పర తినడదాం పర ఏడమైనా.
వాయే
నిన్నటి నుంచి దేవులు ఆడుతున్నాం, దొరుకుతూనే దొరుకుతలేదు. గంత మంచిగా వాడు చేతికి ఇచ్చినప్పుడు చేతిలో పెట్టుకుంటే ఏమవు?
నీ అక్క గిట్ల అవుతుందని నాకేమెరకనే, ఇరవై పైసలు చెల్లదని పారేస్తి.
ఏ ఊకో, నువ్వేం చేసినా గింతే. నీ కటనా మంచిగా ఉండదు కదా నువ్వు చేసేటిది. వాడు ఇచ్చినప్పుడు తీసి మంచిగా పక్కకు పెడితే మంచిగా ఉండు. ఎందుకట్లా చేస్తావన్నీ? అన్నీ గివేనా?
అబ్బా ఊకున్నా కొద్ది బాగా రెచ్చిపోతున్నావేందే?
నీ పిచ్చి పిచ్చి కుట్లు వేసాడు ఎత్తాడు.
నేను కావాలని చేసినా
ఏ ఊకో, మళ్ళీ మాట్లాడకంత నువ్వు. నీ మరేంది నిన్నటి నుంచి ఎక్కుతున్నాం, దొరుకుతుందా?
మళ్ళీ అట్నే పడుతుంది. ఏందే బాగా పొగరు మాటలు మాట్లాడుతున్నావు? ఈ ములముల అంటుందా?
మూతి పళ్ళు రాలితే మళ్ళీ మాట్లాడినామంటే నోర్మై.
అవుతుంది కానీ
ఏందవుతుంది లెగ్గు ముందుగాల.
మీ ఒరుకునుడు పాడుగాను దొరికింది తీరి.
ఇంకేంది, ఇది తీసుకొని మనకి ఇచ్చినాం అనుకో, మన అప్పులన్నీ తీరుతాయి, మన జాగ పేపర్లు మనకు వస్తాయి. పోదాం పర్రి.
అయ్యా ఈ ఎలుకలు ఎంత పని చేసినాయి, అగ్రిమెంట్ పేపర్ మొత్తం పొట్టు పొట్టు కొట్టినాయి. పుసుకునే విషయం ఇట్లా వాళ్ళకి తెలిసింది అనుకో, అయ్యో ఫ్లాట్ కూడా దక్కది. అయ్యో నా అగ్రిమెంటు.
అగ్రిమెంట్ తినిపోయింది కారా. బాగరా దేవుడు ఉన్నాడురా.
తాగబోతానని చూసి తాగబెట్టి మా ఫ్లాట్ కాజేయాలని చూస్తావా? మంచిగా అయింది, కర్మ వదిలిపెట్టదు, మంచిగా అయింది, నీకు గట్లే కావాలి. ఎంత ఆగం చేసినవరా మమ్మల్ని. ఇగో నీకైతే నీ పైసలు ఒక్కటిసారి ఈఎంఐ ఇక మెల్లగిస్తాము. నువ్వు ఓ మనిషి, ఆయన మేకల కానీ జీతం ఉండు, అవే పైసలు అటు కట్టా పేపర్లు తీసుకురా. ఇగో నీ పైసలు నీకు వేరే దాకా జీతం ఉంచుకో, ఆ పైసలు అటు పట్టుకో. ఇక మెల్లగా ఈ మాకు పేపర్లు, మాకైతే ఏం ఆగం లేదు.
నేను మేకల కాడ జీతం ఉండుడేంది?
ఉండకపోతే ఏం చేస్తావు? గోవా పోతావా? గోవా ఇంకోసారి సిగ్గన్న అనిపిత్తలేదు. మన దగ్గర జీతం ఉండే పైసలు తెరిపి పేపర్లు పట్టుకరా.
అవురా సుధాకరు, గీ ఇరవై పైసలు ఏం చేసుకుంటావురా? ఇది ఇస్తే ఐదు లక్షలు మాపంటివి, అగ్రిమెంట్ చెప్తా అంటివి, దీనికి అంత వాల్యూ ఉందారా?
ఈ రెండు రోజుల గడువు ఉంది కదా, మీరు పుసుకుని ఎడగడతారు అని అందుకే ఇట్లా నాటకం అయినా.
ఏం మనిషి ఉన్నావురా అక్క, వీనికి ఐదు లక్షలు కూడా అదే. ఇక మీరు మీరు ఏమైనా చేసుకోరు.